ఇందులో ఒకరోజు సరస్వతీ పూజ చేస్తారు మూలా నక్షత్రం ఉన్నప్పుడు. ఈ సరస్వతీ పూజలో ఆయుధ పూజ అని ఒక పూజ ఉంటుంది. సరస్వతీ పూజ అంటే కేవలం విద్యార్థిని విద్యార్థులు మాత్రమే చేసుకునేటటువంటి పూజ అన్న అర్థం లేదు. కేవలం విద్యార్థిని విద్యార్థులు మాత్రమే ఈ పూజ చెయ్యాలి అంటే అప్పుడు అది వాళ్ళు చదువుకునేటటువంటి పుస్తకాలు, వాళ్ళు వ్రాయడానికి ఉపయోగించేటటువంటి కలం, ఇటువంటివి మాత్రమే పెట్టుకుని పూజ చెయ్యాలి తప్ప ఆయుధ పూజ అన్న మాట వాడేటటువంటి అవకాశం ఉండదు. ఆయుధము అంటే ఏదో యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువుని పడగొట్టడానికి చేత్తో పట్టుకునేటటువంటి అస్త్రశస్త్రములు మాత్రమే కాదు. ఒక వ్యక్తిలో ఉన్నటువంటి విభూతి ప్రకాశించి తద్వారా అర్ధ సముపార్జనం చేసే చెయ్యడం కానీ, తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించానన్న సంతృప్తిని పొందడం కానీ దేని వలన సాధ్యమో దానికి ప్రతిరూపమైనటువంటి ఉపకరణమునకు ఆయుధమని పేరు. ఇంట్లో భర్తకి పిల్లలకి కడుపు నిండా అన్నం వండి పెట్టి వాళ్ళు సంతోషంగా కార్యాలు నిర్వహించుకునేటట్టు చేసేటటువంటి తల్లికి ఆమె వంట చేసేటటువంటి వంట గరిట ఆయుధము. ఆమె అలా వంట చేసి పెడుతోంది కాబట్టి ఆరోగ్యంగా ఉండి భర్త అర్ధ సముపార్జనం చేస్తున్నాడు, బిడ్డలు చక్కగా చదువుకుని వృద్ధిలోకి వస్తున్నారు. ఆమెకి అది ఆయుధము. ఆ ఆయుధము ద్వారా ఆమె ఇంటినంతటినీ సంతోషంగా ఉంచుతోంది. అలాగే ఒక ఏనుగుని నడిపేటటువంటి వాడికి ఆయన చేతిలో ఉండేటటువంటి అంకుశం ఆయుధం. ఒక చిత్రకారుడికి చేతితో పట్టుకునేటటువంటి కుంచె ఆయుధం. ఆ పనిముట్టు ద్వారా ఆ పరదేవత యొక్క అనుగ్రహము తనయందు ప్రవేశించి తాను కర్తవ్యాన్ని ధార్మికంగా నిర్వర్తించి అర్ధ సముపార్జనము చేసి కుటుంబాన్ని నిర్వహించడమో, లేక తన కర్తవ్యత నిష్టచేత కుటుంబాన్నంతటినీ కూడా పోషించుకోవడమో చెయ్యడానికి సాధనమైన దానిని పూజించి దాని ద్వారా తాను ఆ కర్తవ్యాన్ని నిర్వహించుకోవడానికి పరదేవత అనుగ్రహిస్తోందని ఆ పనిముట్టుని చూడడం ఆయుధ పూజ. అది సరస్వతీ పూజ. ఇది భారతీయ ధర్మం, ఇది సనాతన ధర్మం. ఆ ఆయుధ పూజలో ఒకరు యొక్క ఆయుధం గొప్పదని ఒకరి యొక్క ఆయుధం తక్కువని ఉండదు. ఒక గోడ కట్టాలి అంటే ఇసుక ఒక్కటి ఉంటే గోడ కట్టలేరు, ఇటకలు ఒక్కటి ఉంటే గోడ కట్టలేరు, సిమెంట్ ఒక్కటి ఉంటే గోడ కట్టలేరు, నీరొక్కటి ఉంటే గోడ కట్టలేరు. అన్నీ సమపాళ్లలో ఉన్నప్పుడే గోడ కట్టగలరు. సమాజం అంతా నిలబడాలి అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని వృత్తులు దేనికి అవి గొప్పవే.
అన్ని వృత్తులను గౌరవించవలసినదే. ఎవరు ఎవరికన్నా తక్కువ కాదు, ఎవరు ఎవరికన్నా ఎక్కువ కాదు. అందరూ పూజింపబడవలసిన వాళ్లే, అందరూ గౌరవింపబడవలసినటువంటి వాళ్లే. ఇది తక్కువ ఇది తక్కువ అంటూ, ఇది విలిసిపోయింది, ఇది అందంగా లేదు అంటూ పంచెల చాపులో ఉన్న దారాలన్నీ లాగేస్తే ఇక పంచె మిగలదు. అలాగే సమాజము అంటే అన్ని వృత్తుల వారు ఉంటారు, అన్ని వృత్తులు సమానమైన గౌరవాన్ని పొందాలి. అన్నిటిలో ఉన్నది ఆ పరదేవతానుగ్రహమే. ఆ అనుగ్రహము ఒకటైన నాడే మనందరం ఇంత ప్రశాంతంగా సంతోషంగా జీవనం చేయగలుగుతున్నాం. బయట గోడ కట్టడం ఎటువంటిదో ఆ తల్లి ఇంతమందిలో ఇన్ని రకాలుగా విభూతుల్ని ప్రసరించడం అంత గొప్పది. అందుకే ఆయుధ పూజ అన్న పేరుతో అందరూ తమ తమ వృత్తులను నిర్వర్తించడానికి కానీ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి కానీ ప్రధానమైనటువంటి ఉపకరణముగా దేన్ని వాడుకుంటారో దాన్ని తెచ్చి పరదేవతా సమక్షమునందుంచి పాయసాన్నాన్ని తేనెని నివేదన చేసి పూజ చేసి ఆ ప్రసాదాన్ని తీసుకుని భగవతి యొక్క ప్రసాదంగా మళ్ళీ ఆ ఆయుధాన్ని తీసుకుని తమ కర్తవ్యత నిర్వహణ కొరకు బయలుదేరుతారు. ఇంత పరమ పవిత్రమైనటువంటి భావనతో కూడుకున్నటువంటివి ఈ శారదా నవరాత్రులకు సంబంధించినటువంటి.